Hi friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే 8 అవుతుందండి. ఈరోజు టిఫిన్ అయితే చేస్తున్నాను, డైట్లో ప్లానింగ్. ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోస్ అయితే చాలా గ్రో అవుతుందండి. వ్యూస్ మాత్రం బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబ్ కూడా అవుతున్నారు. ఇంకా ఇంకా కావాలని అయితే కోరుకుంటున్నాను. అంటే సబ్స్క్రైబర్ కావాలి, వ్యూస్ కావాలి, ఎందుకంటే ఛానల్ మానిటైజేషన్ కావాలి కదా. కాబట్టి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ప్రతి వీడియోకి 10,000 వ్యూస్ రావాలని, సబ్స్క్రైబర్లు పెరగాలని అయితే కోరుకుంటున్నాను అనమాట.
లాగు.
నా వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి, మీకు ఈ అభ్యంతరం ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఏది వీడియో రూపంలో ఏదన్నా మార్చుకోవాలన్నా కూడా చేంజ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. నేను ఇప్పుడిప్పుడే కొత్తగా మాట్లాడుతున్నాను అనమాట. వీడియోలో ఎక్కువ ఇప్పుడు మాట్లాడలేదు కాబట్టి నేను కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా, ఇంకా ఇంకా డెవలప్ అయితే అవుతాను. ఇదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్ అయితే నేనైతే అటుకులతోనైతే upma చేస్తున్నానండి. ఇది కూడా డైట్ ప్లానే. ఇది ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా తక్కువ, అంటే తక్కువ మోతాదులో తీసుకోవడం డైట్ ప్లాన్ అనమాట. ఇదే అండి. మీ ఇంకా ఎలా చేసుకోవాలని అయితే నేను అయితే చూపిస్తాను చూడండి. ఇంకోటి అండి, ఇంకా నా వీడియో చూసేవాళ్ళు స్టార్టింగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసి చూడండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో తొందర రావాలంటే ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను.
చూడండి, అటుకుల ఉప్మాకైతే స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకున్నాను. కడాయి అయితే వేడెక్కింది. ఆయిల్ అయితే పోస్తాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకున్నాను. పల్లీలు అయితే వేగాయి, తీసేసుకుంటాను. పల్లీలు అయితే వేగాయి. ఇంకా నెక్స్ట్ అయితే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. వేసి వేయించుకుందాం. ఇవి వేగుతున్నాయి కదా, మధ్యలో అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి.
బాగా వేగాలన్నమాట. ఇంకోటి అండి, దీంట్లో ఆలు కూడా వేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసుకొని. నేనైతే స్కిప్ చేశాను, ఎవరన్నా వేసుకునే వాళ్ళంటే వేసుకోండి. నేనైతే ఆలు అయితే తినడం లేదు కదా, అందుకే ఆలు అయితే స్కిప్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే సాల్ట్, పసుపు అయితే వేద్దామండి. రుచి తగినంత సాల్ట్, పసుపు వేసి కలుపుకుందాం. కొంచెం అయితే వేగనివ్వాలి. పసుపు కారం వేసాం కదా, ఆ పచ్చివాసన మీద వరకు వేగాలన్నమాట. చూడండి వేగింది కదా. నెక్స్ట్ అయితే నేను 2-3 సార్లు నీట్గా కడుక్కొని నానబెట్టుకొని తీసుకున్న అటుకులు అయితే తీసుకుంటున్నానండి. అదేవిధంగా పల్లీలు ఎంచుకున్నాం కదా, ఆ పల్లీలు కూడా పైన వేసుకుందాం. ఎందుకు వేసానంటే పల్లీలు పైన వేస్తే కొంచెం క్రిస్పీగా తినడానికి బాగుంటుంది కదా, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పల్లీల కోసమైనా atukula upma తింటారు అనమాట. అందుకని ఫస్ట్ స్టార్టింగ్ వేస్తే కొంచెం మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం వేయించుకొని పక్కకు పెడితే కొంచెం క్రిస్పీగా అవుతుంది అనమాట. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా సర్వ్ చేసుకుని అయితే తిందామండి. ఆకలి అవుతుంది, చాలా ఆకలి అవుతుంది. మా భార్య అయితే ఇంకా ఏం కాలేదా కాలేదా అంటుంది. ఇంకా ఇంతే అండి. ఇంకా చూడండి కారం వేసుకుందంటే, ఈ కారం అయితే ముందు నన్నైతే వీడియోలో పెట్టానండి, ఎల్లిపాయ కారం. రెస్పాన్స్ అయితే బాగా వస్తుంది. ఎల్లిపాయ కారం అయితే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా చేసుకొని తినండి. ఈ వీడియోలో అయితే పెట్టలేదు, ఎందుకంటే ముందు వీడియోలో పెట్టాను కదా, అందుకే పెట్టలేదండి. మంచిగా పప్పు దినుసు కానీ పల్లీలు కానీ అటుకులు తింటుంటే సూపర్ ఉందండి. మీరు కూడా చేసుకొని తినండి. దాన్ని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. బాయ్.